టాలీవుడ్ స్టార్ నందమూరి Balakrishna Akhanda 2 మరోసారి ప్రేక్షకుల ముందుకు రానున్నారు. Boyapati Srinu దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్ లో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఇప్పటికే టీజర్, గ్లింప్స్ ద్వారా ఫ్యాన్స్ లో భారీ అంచనాలు పెరిగాయి. తాజాగా ఫస్ట్ సింగిల్ తాండవం సాంగ్ ప్రోమో రిలీజ్ అయ్యి మ్యూజిక్ లవర్స్ కి విపరీతంగా ఆకర్షణ కలిగించింది. అఖండ ఫ్రాంచైజీకి సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో అందరినీ మంత్రముగ్ధులను చేసిన స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఈసారి కూడా పవర్ఫుల్ మ్యూజిక్ తో అలరించనున్నారని చెప్పాడు. తాండవం సాంగ్ ను దిగ్గజ గాయకులు శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్ ఆలపించారు. తాజాగా తమన్ ప్రకటించినట్లుగా సాంగ్ ఫైనల్ మిక్సింగ్ పూర్తయింది. పాట ఫుల్ పవర్ఫుల్, అదిరిపోయే బీట్ తో ప్రేక్షకులను ఆకట్టుకోనుందని ఆయన తెలిపారు. మ్యూజిక్ లవర్స్ కోసం మరో 2 రోజుల్లో తాండవం సాంగ్ రిలీజ్ అవనుందని, ముంబైలో జూహు PVR మాల్లో స్పెషల్ రిలీజ్ ఈవెంట్ నిర్వహించనున్నట్లు కూడా తమన్ వెల్లడించారు. ఫస్ట్ సింగిల్ సూపర్ రెస్పాన్స్ అందుకున్న నేపథ్యంలో ఫ్యాన్స్ లో భారీ ఉత్సాహం నెలకొంది. పాన్ ఇండియా రేంజ్ లో విడుదల కానున్న Akhanda 2 కి తొలి ప్రమోషన్స్ నార్త్ ఇండియాలో ప్రారంభమవుతున్నాయని, మొదటి సింగిల్ సక్సెస్ తో మేకర్స్ లో జోష్ నింపిందని ఇప్పటికే అంచనాలు పెరిగాయి. తాండవం సాంగ్, గ్రాండ్ మ్యూజిక్, బాలయ్య పవర్, ఇది అన్ని కలిసి Akhanda 2 పాన్ ఇండియా ప్రేక్షకులకు మర్చిపోలేనంత ఎంటర్టైన్మెంట్ అందించనుందని తెలుస్తోంది.